వీడియో చూస్తున్న ప్రేక్షకులకు Sanathan ఛానల్ స్వాగతము. నేను మీ రాజు. ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. పంచబ్రహ్మలు అనే విషయం మీరు ఎప్పుడైనా వినే ఉంటారు. పంచబ్రహ్మలు అంటే వడ్రంగి, కమ్మరి, బంగారం పనిచేసే స్వర్ణకారులు, అలాగే ఇత్తడి పనిచేసే కంచెరి వాళ్ళు, అలాగే శిల్పులు. ఈ విధంగా ఐదు రకాల పంచబ్రహ్మలు ఉంటారు. ఆ పంచబ్రహ్మలు ఎవరు? ఆ పంచబ్రహ్మలు ఎక్కడి నుంచి వచ్చారు? పంచబ్రహ్మలు ఎందుకు ముఖ్యమైన వారు? పంచబ్రహ్మలకు ఎలాంటి కష్టాలు ప్రస్తుతం ఎదురవుతున్నాయి? పంచబ్రహ్మలు అంటే ఎందుకు ఈ రోజులలో చాలా ముఖ్యమైనది? పంచబ్రహ్మలకు ఎందుకు ఈరోజు పని లేకుండా ఇబ్బందులు పడుతున్నారు? అసలు మన నిత్య జీవితంలో పంచబ్రహ్మలు, బంగారం పనిచేసే స్వర్ణకారులు, వడ్రంగి, అలాగే కమ్మరి పనిచేసే కమ్మరి వాళ్ళు, ఇత్తడి పనిచేసే కంచరి వాళ్ళు, శిల్పాలు చేసే శిల్పులు, వీరి ప్రాముఖ్యము ఎందుకు తగ్గిపోతుందన్న విషయాలను ఈరోజు వీడియోలో మీకు వివరించాలనుకుంటున్నాను. ఈ వీడియోను మీరు పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూస్తే మీకు పంచబ్రహ్మలు ఎలా వచ్చారు, పంచబ్రహ్మలు ఎక్కడి నుంచి వచ్చారు, వారి ముఖ్య ఆదాయము వచ్చేటువంటి పనులు ఏమిటి, వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటి అనే విషయాలు మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే పంచబ్రహ్మల గురించి మీకు ఏమైనా విషయాలు తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియచేయండి. మీరు ఈ వీడియోను చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తే నాకు ముందు ముందు ఇంకా మంచి వీడియోలు మీకు అందించడానికి ప్రోత్సాహాన్ని కల్పించిన వారవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి నాకు ప్రోత్సాహాన్ని కల్పించండి.
పంచబ్రహ్మలనే పంచ శిల్పి బ్రహ్మలని కూడా అంటారు. భూమి, నీరు, అగ్ని, గాలి, బ్రహ్మ, విష్ణు, శివుడు, నక్షత్రాదులు ఏమీ లేనప్పుడు విశ్వకర్మ భగవానుడు తనంతట తానుగా సంకల్పం ప్రభావంతో సంకల్పంతో అవతరించాడు. ఆయా స్వయంగా ఆ విధంగా స్వయంగా అవతరించిన విశ్వకర్మ పరమేశ్వరుడే విశ్వాత్ముడు విశ్వాత్ముడు అని అంటారు. విశ్వేశ్వరుడు, సహస్ర శీర్షుడు, సుగుణ బ్రహ్మ, అంగుష్ట సూత్రుడు, జగద్రక్షకుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మొదలైన అనంత నామములు అనంత రూపములు కలిగిన వాడై ప్రజాపతి విశ్వకర్మ మన అని కృష్ణ యజుర్వేదంలో విశ్వకర్మచే ప్రజాపతి అయి బ్రహ్మ యనియు చెప్పబడినది. ఈ విధంగా ఈ చెప్పుతున్నటువంటి విషయాలు మనకు సృష్టి ప్రారంభానికి ముందే విశ్వకర్మ స్వయంగా ఆవిర్భవించి తాను ఆవిర్భవించిన తర్వాత సృష్టిని ప్రారంభించడం జరిగిందన్న విషయాన్ని మనకు తెలుపుతుంది.
విశ్వకర్మ పరమాత్మునికి ఐదు ముఖములున్నాయి. ఆ ఐదు ముఖాలలో తూర్పు ముఖమును సర్వోజాతమని సాగన బ్రహ్మర్షియును మను బ్రహ్మయు, దక్షిణ ముఖమును వామదేవమునందు సనాతన మహర్షియను మయబ్రహ్మయు, పశ్చిమ ముఖమైన అఘోరమునందు అహభూవ మహర్షియను త్వష్ట బ్రహ్మయు, ఉత్తర ముఖమైన తత్పురుషమునందు ప్రత్యన మహర్షియను కల్పి బ్రహ్మయు, ఊర్ధ్వముఖమైన ఈశానమునందు సువర్ణ మహర్షియను విశ్వజ్ఞ బ్రహ్మయు ప్రభవించినట్లు చెప్పుతున్నారు. ఈ ఐదుగురు బ్రహ్మలలో మనుబ్రహ్మ కళ శివుడుగా, మయబ్రహ్మ కళ విష్ణువుగా, త్వష్ట బ్రహ్మ కళ బ్రహ్మగా, శిల్పి బ్రహ్మ కళ దేవేంద్రునిగా, విశ్వజ్ఞ బ్రహ్మ కళ సూర్యునిగా వేదములు చెప్పబడుతున్నవి. అంటే ఈ ఐదు రకాల బ్రహ్మలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, అలాగే సూర్యుడు, దేవేంద్రుడు మొదలైన ఐదుగురు స్వరూపాలే విశ్వకర్మ బ్రహ్మలు. ఈ ఐదుగురే శిల్పి బ్రహ్మలని కూడా పేరు పొందినవారు. ఈ భూమి మీదికి వచ్చి అన్ని రకాల ఐదు రకాల పనులు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ విధంగా ఏర్పడినటువంటి ఐదు రకాల శిల్పి బ్రహ్మలు భూమి మీద రకరకాల పనులు చేస్తున్నారు. వడ్రంగము, కమ్మరి, కంచరి పని, స్వర్ణకారుల పని, శిల్పి పనులు, ఈ విధంగా ఐదు రకాల పనులు చేస్తున్నారు. కానీ ప్రస్తుతము ఈ ఐదుగురికి కూడా పనులు తగ్గిపోయాయి. ప్రస్తుతము మారుతున్న పరిస్థితుల కారణంగా అన్నీ కూడా రెడీమేడ్ వర్క్ అవుతుంది. తక్కువ ధరకు తక్కువ నాణ్యతతో కలిగినటువంటి రెడీమేడ్ వస్తువులు, అలాగే వృత్తి పని వారితో చేయించే విధంగా లేకపోవడం వలన ఈ ఐదు రకాల వృత్తుల వారికి ప్రస్తుతము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఐదు రకాల శిల్పి బ్రహ్మలను గురించి మా కులగురువైన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన జీవిత చరిత్రలో వివరంగా వివరించడం జరిగింది. మీ దగ్గర వీరబ్రహ్మం గారి జీవిత చరిత్ర పుస్తకము ఉంటే మీకు ఈ ఐదు రకాల శిల్పి బ్రహ్మలను గురించి తెలుసుకోవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.